Hello boys and girls, నేను మీ రాజు ఒంటరి పోరాటం. 2 days beautiful day. మీ అందరి గురించి, నా గురించి, మీ గురించి ఓం నమ Shivaya. Srisailam వెళ్తున్నాం అందరం, మా ఫ్రెండ్స్ నేను. అయితే ఎములాడ రాజన్న, Srisailam మల్లికార్జున స్వామి నిన్ను నమ్ముకున్న భక్తులను ఎటువంటి కష్టాలు పెట్టినా కూడా చల్లగా చూడమని కోరుకుంటున్న Shivaya. ఓం నమ Shivaya. నన్ను సపోర్ట్ చేసే నా యూట్యూబ్ ప్రేక్షకులు వాళ్ళందరూ పిల్ల పాపలతో చల్లగా ఉండాలని, మంచి బ్యూటిఫుల్ లైఫ్ ఉండాలని ఆ శివుణ్ణి ఖచ్చితంగా కోరుకుంటూ ఈరోజు ఓం నమ Shivaya. అయితే గాయస్, అయితే ఘోరం విషయం ఏంటంటే 9:30కే లాస్ట్ ఆడ గేటు లోపలికి రావాలంటే 9:30, 9:30 దాటితే రానియరట. జంతువులు ఏమి ఉంటాయట, ఉంటే ఖచ్చితంగా ఉంటాయట, ప్రాబ్లం అయితే రానియరట, అర్ధరాత్రి ఏమైనా చేస్తారా అని అడవి లోపల అని. అయితే మేము 9:30కి లోపలికి వచ్చినాం. కాకపోతే మేము 20 30 పోతున్నాం, ఎందుకంటే ఈ జంతువులు కనిపిస్తాయని పోతున్నాము. అచానక్ ఒక జంతువు కనిపించింది, ఆ సింహం అంటారు, ఆ సింహం కనిపించింది. భయపడి సెల్లు కింద ఎత్తేసిన. అరే నీ అమ్మ మీదకి వచ్చింది అర్థం కాలే, పక్క పోయింది కానీ అమ్మ దునికింది, ఇట్లా కారు గ్లాస్ ముందు దునికింది. నాకైతే మైండ్ ఖరాబ్ అయింది గాయసు. ఇక మళ్ళా దాని గురించి వెయిటింగు, సింహాల జంతువుల గురించి waiting. Wow is a beautiful, oh my god is mind blowing. అప్ప ఓ ఆగరా అమ్మ నీ అమ్మ. అది నార్మల్ పులి కాదు అది, దాన్ని ఏమంటారు, తాబేలు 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 తాబేలేనా? తాబేలు కాదు, వైట్గా ఉంటుంది కదా, వైట్గా ఏదో ఒక జంతువుది, ఆ పేర్లు మనకు రావు కానీ అంత ఎడ్యుకేటెడ్ కానీ ఎడ్యుకేటెడ్ లెక్కనే ఉంటుంది కానీ తాబేలు, అది తాబేలు కాదు, తాబేలు మెల్లంగా పోతుంది స్లోగా, అది కాదు కానీ ఏదో ఒకటి అట్లా పోయింది. అయితే గాయస్ చూడండి, మీరు జాగ్రత్తగా రండి, మంచిగా రండి, మంచిగా పోయి మీరు మంచిగా రావాలి. ఎందుకో స్పీడ్ బ్రేక్ ఉన్నాయి, అడ్డించాలి వెహికల్ స్పీడ్ వస్తున్నాయి, ఇటు వించాలి వెహికల్ స్పీడ్ పోతున్నాయి. హైలైట్ ఏంటంటే కార్లో వస్తే ఓకే, బైక్లో వస్తే ఓకే, ఆ బస్సు వాళ్ళు అమ్మ జమ్మని వస్తుళ్ళు. అంటే ఆ వెహికల్కి ఏం కాదు కదా, డ్యామేజ్ అయ్యే వెహికల్ చిన్న చిన్న వెహికల్స్, ఆ బస్సులో అది ఘోరంగా వస్తుంది చూడు. అది బస్సేనా కాదు, బస్సులో అది మాది ఘోరంగా స్పీడ్ వస్తుల్లో. అసలు మీరు రెండు బస్సులు ఢీ అంటే ఆ రెండు బస్సులు మా ఎదురుంగంచెలు పోయినాయి, మామూలు స్పీడ్ రాలే. దయచేసి ఈ ఈ ఈ ఏరియాలో స్లోగా పోవాలని కోరుకుంటున్న ప్రజలారా. అయితే నాకు చాలా ఆనందం ఉన్నది. ఇక మేము వెళ్ళేవారు లేట్ అవుతుంది, ఇంకా స్లోగానే పోతున్నాయి, మనకు కనిపిస్తాయని స్లోగానే పోతున్నాము. ఇంకా ఏం కనిపించలే. చూసినా అమ్మో బస్సు చూసినావా, పక్కన ఆనుకొని పోతారు ఈ బస్సులు అయితే. అమ్మ మరి ఘోరం. అయినా వాళ్ళు బాగుండాలి, మేము బాగుండాలి. Shivaya మరి మీ దగ్గరకు వస్తున్నాం, మేము క్షేమంగా రావాలని కోరుకుంటున్నాము. లాభంగా మీ నుంచి రావాలి, ఇక్కడ ఇట్లా నష్టంగా ఘోరంగా వస్తాం కదా, కానీ మీ దగ్గర నుంచి వెళ్ళి అక్కడి నుంచి లాభ పొంది రావాలి, మీ బ్లెస్సింగ్స్ ఉండాలి. అగో ఇంకేమైనా కనిపిస్తుందా? ఇంకేమైనా కనిపిస్తుందా? అక్కడ ఏమున్నది? అచ్చా నీ అమ్మ అది కనిపిస్తలేదు సార్. ఇంకా అగో చూడండి guys, oh my god is mind blowing. దయ్యం ఆరు, ఓ దయ్యం అయితే కాదు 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 కాదు.
No cooking, no smoking, no. ఒరే ఏమి చేయకూడదురా.
రామ్ బ్రో ఇటు చూడు, ఇటు
చూస్తున్నా చెప్పు. అరే చెప్పురా, నేను చూడను రా, చెప్పు.
ఇటు చూడు బ్రో.
నాకు ఏం కావాలి చెప్పు, చెప్తా.
లైట్ ఆఫ్ చేస్తే బాగా వస్తుంది.
కోసల రామారాజా.
ఏనా హాయ్ చెప్పు. హాయ్ హాయ్ బోలే.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకేనా మాట్లాడు.
ఇంకేమైనా మాట్లాడాలంటే శేఖర్ మాట్లాడతాడు.
సో హాయ్ ఫ్రెండ్స్, మేము నల్లమల్ల ఫారెస్ట్కి వచ్చాం ఫ్రెండ్స్.
వస్తున్నాం అదేనా చూడు, వస్తానా చూడు, దీనిలో వస్తానా చూడు,
ఏంటంటే మరి ఇప్పుడు
వస్తున్నారు, బాగా వస్తున్నారు.
ఇద్దరం వస్తానమ్మా. ఇప్పుడు
ఏంది బ్రో ఇది
నల్లమల ఫారెస్ట్ Srisailam
నల్లమల్ల పారడైస్ ఏంటిదే
చూపించు ఒకసారి, మన వాయిస్ చూపించు నల్లమల్ల ఫారెస్ట్.
ఇంకా
బాగా చూపించారట.
యా, ఇప్పుడే కదా పులి కనిపించింది, చేయండి చెల్లింది.
సో చూసారు ఫ్రెండ్స్, నల్లమల్ల ఫారెస్ట్ ఇది.
వస్తానమ్మా.
ఇక్కడ ఏముంటాయి బ్రో?
జంతువులు, జినుకలు, పులులు.
నీలాంటివా?
శివ శివ పరమేశ్వర.
నీలాంటివేనా? నీలాంటివే కాదా?
నాలాంటి ఇక ఏం చేయాలి, నాలాంటి వస్తానా యానే వస్తానా ఇద్దరం.
నీలాంటివే కదా. కామంతో ఉన్నాయి ఈ రోడ్డు మీద,
సూపర్గా వస్తున్నారు రా,
కామంతో ఉన్నాయి రోడ్డు మీద.
వాయమ్మోని లేనయ్యా శివ శివ పరమేశ్వర. Srisailam మూడతానం కలిసి మాట్లాడతాడు తండ్రి. ఈ అబ్బాయిని క్షమించమని కోరుతున్నా తండ్రి Shivaya. ఈ అడవిలో దాదాపు మాకైతే మస్తు భయం అవుతుంది.
తండ్రి క్షమించండి తండ్రి అంటే అలయలుయ కదా.
జంతువులు పులులు అంటే వస్తున్నాయి. ఒక్కొక్కటే పులి వచ్చింది, పులి వచ్చింది కానీ ఆ పులి మిస్ అయింది మా కెమెరాలో పల్లె.
చాలా ఎక్కువగా ఉన్నాయి.
భయపడ్డా నేనైతే భయపడ్డా ఆడియన్స్. మరి మనోడు ఒక దేని గురించి వెయిటింగ్, పాము గురించి వెయిటింగ్. ఏదో పెద్ద పాము రోడ్డు మీద పోతుందని చూస్తుండు. కలుతుందా పాము కలవదా?
అవును ఫ్రెండ్స్, చూడాలి మరి. నల్లమల్ల ఫారెస్ట్లోకి వెళ్ళాం కాబట్టి ఇంకిప్పుడే ఎంటర్ అయ్యాం
వస్తానమానే
సూపర్గా వస్తున్నారు.
కాబట్టి మరి చూడాలి ముందు ముందుకు ఏం కనిపిస్తాయో వింతలు విశేషాలు. చూసాక మీకు చూపిస్తాను నేను డెఫినెట్గా.
చూపిస్తా గైస్. జస్ట్ అందరూ ఎంకరేజ్ చూడండి వీడియో, సరేనా?
అవును.
ఓకే, ఇంక నెక్స్ట్ వీడియోలోకి వెళ్తాం, చూపెడతా, ఇంకా అడిగి చూపెడతా.